హాయ్ ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో ఇల్లంతా దులిపి క్లీన్ చేద్దాం అనుకున్నా. ఇక ఎలాగో శివరాత్రి దగ్గరకు వస్తుందని పొద్దున్నే లేచి ఇల్లంతా సదరడం స్టార్ట్ చేసిన. ఇక నాతో పాటు మా ఆయన కూడా నాకు హెల్ప్ చేసిండు. ఇక నేను వాడని వస్తువులని పడేస్తుంటే ఇక మా వారు వచ్చి,
ఇవన్నీ నీ మేకప్ సామాన్లు కదా, ఎందుకు పడేస్తున్నావు?
ఇప్పుడు నాకు వీటితోటి అవసరం లేదు నానే.
ఎందుకు?
ఎందుకంటే ఈ మేకప్ ప్రొడక్ట్స్ అన్ని వాడేది మన స్కిన్ గ్లోగా కనపడడం కోసమే కదా. సో వీటన్నిటి బదులు ఇది ఒక్క సోప్ వాడితే సరిపోతుంది. నాకైతే కొన్ని రోజుల నుండి బ్రైటర్ గా మాయిశ్చర్ స్కిన్ కోసం మేకప్ ప్రొడక్ట్స్ యూజ్ చేసే అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే నేను యూజ్ చేసే డర్మడాక్ కోజిక్ యాసిడ్ సోప్. ఇందులో ఉండే కోజిక్ యాసిడ్ వచ్చేసి స్కిన్ కాంప్లెక్షన్ ఇంప్రూవ్ చేసి స్కిన్ ని ఈవెన్ టోన్ వచ్చేలా చేస్తుంది. గ్లూటాథియన్ వచ్చేసి స్కిన్ ని బ్రైట్ గా వచ్చేలా చేస్తుంది. ఏ స్కిన్ టోన్ వాళ్ళైనా ఈ సోప్ ని స్కిన్ కి బాడీకి ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో కొన్ని రోజులకే స్కిన్ మీద ఉన్న ట్యాన్ ని టోటల్ గా రిమూవ్ చేసి స్కిన్ ని డబుల్ గ్లో వచ్చేలా చేస్తుంది. పైగా అఫోర్డబుల్ ప్రైస్ కూడా. నిజం చెప్పాలంటే four normal soap equal to one Dermadoc soap. ఈ ప్రొడక్ట్ యూజ్ చేసి మంచి రిజల్ట్ అయితే పొందొచ్చు. ప్రొడక్ట్ కింద ట్యాగ్ చేసిన available on Purplle dot com. ఇప్పుడు బెంగళూరులో ఆర్డర్ చేసిన వాళ్ళకి విత్ ఇన్ టూ అవర్స్ లో డెలివర్ చేస్తున్నారు. మరి ఎందుకు ఆలస్యం, ఇక్కడ కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆర్డర్ చేసుకోండి.